Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
Mallemala team ఏది ఆలోచించినా దాంట్లో చాలా కొత్తదనం ఉంటుందండి. shyam prasad రెడ్డి గారు క్రియేటివిటీ ఐడియాస్కి ఆల్రెడీ మనం డి jabardasth క్యాష్ ఇలా చాలా ప్రోగ్రామ్స్ చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా shyam prasad రెడ్డి గారు ఒక cricket team అంటే మల్లెమాల టీం మల్లెమాలంలో ఎలాంటి షోస్ అయితే కండక్ట్ చేస్తున్నా ఆ షోస్ అండ్ బ్యాక్ సైడ్ ఉన్న ఎడిటర్స్ వీళ్ళందరితో కలిపి ఒక cricket league అనేది కండక్ట్ చేద్దాం అనుకొని MCC అని చెప్పి మల్లెమాల క్రికెట్ కప్ అనే ఒక టోర్నమెంట్ అనేది రీసెంట్గా లాస్ట్ 3 డేస్ నుంచి హెవీ షెడ్యూల్స్తో మనకి ఆ క్రికెట్ ఇండోర్ స్టేడియంస్లో మనకి జరుగుతూ ఉన్నాయి. సో రీసెంట్గా దాంట్లో మనకి టీమ్ అప్డేట్స్ అనేది మనకు వచ్చిందండి. దాంట్లో Jabardasth team and Dhee team వీళ్ళిద్దరిని చూసుకొని ఒక టీంతో jabardasth వర్సెస్ ఢీగా ఒక క్రికెట్ మ్యాచ్. అండ్ మనకి మల్లెమాలలో 123telugu.com చాలా ఫేమస్. సో ఆ వెబ్సైట్స్ నుంచి 123telugu.com నుంచి అదొక టీం, ఇలా టీం వైజ్గా డివైడ్ చేసుకొని jabardasth అండ్ మనకి dhee team ని కలిపి ఒక మ్యాచ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ మ్యాచ్ రిజల్ట్స్ ఇంకా మన కాడికి రాలేదు. సో బట్ ఇది మొత్తం మ్యాచెస్ ఆర్గనైజేషన్ అనేది దగ్గరుండి మనకి shyam prasad రెడ్డి గారు దగ్గరుండి చూసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఇది ఐపీఎల్ తరహా లాగా చాలా కలర్ఫుల్గా చాలా ఎక్స్ట్రాడినరీగా మనకు ఆ ఈవెంట్ అనేది బాగా జరిగిందని ఇప్పటివరకు మనకు వచ్చిన అప్డేట్. తొందరలోనే వాటి యొక్క ఫుల్ డీటెయిల్స్ మనకి రాబోతున్నాయి. సో shyam prasad రెడ్డి గారు లాస్ట్ ప్రైజ్ ప్రజెంటేషన్స్లలో కూడా పాల్గొని ప్రతి ఒక్కరికి దగ్గరుండి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ అనేది చేయడం జరిగింది. మనకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం Bharat team versus DOP Trinath team నుంచి మనకి man of the match Himavanth గారు గెలుచుకున్నారని ఇప్పటివరకు మాకు వచ్చిన అప్డేట్. అండ్ మనకి థర్డ్ టీంలో 123telugu.com నుంచి man of the match Satvik గారు గెలుచుకున్నారని, అండ్ మరొక ఆపోజిట్ టీం నుంచి man of the match Prashanth గారు గెలుచుకున్నారని, ఇలా చాలా అప్డేట్స్ అయితే ఇప్పటివరకు వచ్చాయి. బట్ ఫుల్ డీటెయిల్స్ ఎంతవరకు రాలేదు. అసలుకి చాలా ఈగర్లీ వెయిట్ చేసేది ఏంటంటే dhee team లో yash master, bhushan master ఇలా చాలా మంది కొరియోగ్రాఫర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది dhee team నుంచి. అండ్ jabardasth నుంచి మనకి sudigaali sudheer అండ్ sudigaali sudheer టీంలో పార్టిసిపేట్ చేసే auto ramprasad గారు కానీ, getup sreenu గారు కానీ ఇలా చాలా మంది dhee టీంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ రిజల్ట్స్ ఇంతవరకు తెలియలేదు మనకి dhee team గెలిచిందా లేకపోతే jabardasth టీం గెలిచిందా అని. అండ్ ఆపోజిట్లో చూసుకుంటే మాత్రం మనకి ఇప్పటివరకు వచ్చింది డిఓపి త్రినాథ్ టీం గారు గెలిచారని ఇప్పటివరకు మాకున్న అప్డేటు. హోప్ ఈ డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్ తొందరలో మల్లెమాల టీం అఫీషియల్గా మనకి టెలికాస్ట్ చేయబోతుందా అనేది మనకు ఒక డౌట్. బట్ ఇది రియల్గా టెలికాస్ట్ చేస్తూ మనకి ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తే మాత్రం చాలా హిట్టింగ్ నెంబర్ 1 షో అయింది. ఎందుకంటే మనకి చాలాసార్లు సెలబ్రిటీస్ cricket league ద్వారా చాలా మందికి డొనేట్ చేయడం జరిగింది. సో అలాగే మనకి dhee team నుంచి jabardasth టీం నుంచి క్రికెట్ టీమ్స్ కండక్ట్ చేస్తే మాత్రం కంపల్సరీ అదొక మంచి కాజ్కి యూజ్ చేస్తూ డొనేట్ చేస్తే మాత్రం ఇది అద్భుతంగా ఉంటుంది. హోప్ తొందరలో shyam prasad రెడ్డి గారు ఇలా క్రికెట్ లీగ్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి అదొక బిగ్ ఈవెంట్ లాగా సెలబ్రేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.